మీ శత్రువులను ఆయన వెళ్ళగొట్టియున్నాడు. జెఫన్యా మూడవ అధ్యాయం పదిహేనవ వచనం. ఆ వెళ్ళగొట్టడమనేది ఎంత ఆశ్చర్యం! సాతానుకు మన స్వభావం మీద అధికారం పోయింది. పరలోకంలో వాడి స్థానం ఎప్పుడో పోయింది. మన మీద అధికారం చెలాయించే సాతాను శక్తిని ప్రభువైన యేసు నాశనం చేశాడు. సాతాను మనలను విసిగించగలడేమో కాని మనలను ఎంతమాత్రం తన వారిగా చేసుకుని అధికారం చెలాయించలేడు. మన ఆత్మలు వాడి చెరలో లేవు. కుమారుడు మనలను స్వతంత్రులుగా చేస్తే మనం నిజంగా స్వతంత్రులమై ఉంటాం. మన సహోదరుల మీద నేరారోపణ చేసే బద్ధశత్రువు సాతానే. ఈ స్థానం నుండి కూడా ప్రభువు వాణ్ణి వెళ్ళగొట్టాడు. మన ఉత్తరవాది ఆ నేరారోపకుని నోరు మూయించాడు. మన ప్రభువు శత్రువును గద్దించి మన ఆత్మపక్షంగా వాదిస్తాడు. సాతాను కుతంత్రాల నుండి మనకు ఎలాంటి హాని కలుగకుండా ప్రభువు కాపాడతాడు. వాడు శోధకుడు కాబట్టి ఆ దురాత్మ మనలను వెంటాడుతూనే ఉంటాడు. మన మనసులో అబద్ధాలు చెబుతుంటాడు. ఆ విధంగా మన మీద దాడి చేస్తుంటాడు. అక్కడ నుండి కూడా వాడు వెళ్ళగొట్టబడ్డాడు. వాడు సర్పంలా తోక మీద లేచినా సార్వభౌమునిలా పరిపాలించలేడు కదా. వాడికి అవకాశం వచ్చినప్పుడల్లా మన చేత దేవదూషణ చేయించటానికి ప్రయత్నిస్తుంటాడు. ప్రభువు వాడి నోరు మూయించినప్పుడు మనకెంత నెమ్మది! కుక్కను కొట్టినట్టు ప్రభువు సాతానును కొట్టి వెళ్ళగొడతాడు. ప్రభువా, సాతాను అరుపులతో ఎవరైనా బాధపడి విసిగి ఉంటే వారి దగ్గర నుండి ఆ శత్రువును పారత్రోలు. వారి ఎదుట నీ మహిమను ప్రత్యక్షపరచు. నువ్వు పరలోకం నుండి వాణ్ణి వెళ్ళగొట్టావు, మా దగ్గర నుండి కూడా వెళ్ళగొట్టు. అసలు ఈ ప్రపంచం నుండే వాణ్ణి గెంటివేయి.